పార్వతి
పాములు పట్టుకున్న ప్రమాణం అండి నాథ.
అవును.
స్వామి, మీ ఒంటి నిండా పాములు కావండి, మీ ఒడల నిండా సర్పములు కావండి స్వామి.
దేవి, అయ్యో గౌరి, పార్వతి, ఆ ప్రమాణము కూడా ప్రమాణము కాదంటావా గౌరి?
ఇది ఒక పెద్ద ప్రమాణం అండి నాథ. అవును నాథ,
ఆ కాల సర్పాలు బట్టి ప్రమాణము చేసిన నీవు నమ్ముకున్నా కదా గౌరి.
నేనెంత మాత్రం నమ్మను నాథ.
అలాగే అయ్యా గౌరి,
నేను కవాటము తెరవను స్వామి. నాకు కావలసింది నిజమైన ప్రమాణము కావాలి.
నేను ఇప్పుడు చెప్పాయని అబద్ధాలంటావా గౌరి?
మీరు చెప్పేదంతా కూడా మాయలే స్వామి.
లేదు గౌరి, అలాగైనా మరొక ప్రమాణము చేస్తాను గౌరి.
నాదా స్వామి, మరి యొక్క ప్రమాణమా?
అవును, అలాగనే దేవి
ఆ ప్రమాణం ఎటుదో విన్నవించను నాథ. అలాగే చేయండి స్వామి.
అటే నిప్పులను నిజమో నా మాట నమ్మవే గౌరి, నమ్మవే దేవి.
పరమేశ్వర, అతి భయంకర ప్రమాణం అంటే ఏమిటో అనుకున్నాను స్వామి.
దేవి, అవును
నిప్పులు పట్టుకున్న ప్రమాణం అండి నాథ.
అవును పార్వతి దేవి,
అయ్యో స్వామి, ఆ నిప్పులు మీకు ఒకప్పుడు ఏమైనది అనుకుంటూ పరమేశ్వర.
ఏమయ్యాయి గౌరి?
ఆ దేవుళ్ళు నీ కళ్ళు నాదో నాదో నా ప్రాణనాథుడకు వినాయక చంద్రుడకు ప్రాణనాథ
దేవి, ఈ ప్రమాణము కూడా ప్రమాణము కాదంటావా గౌరీ?
నాథ, నిప్పులు పట్టుకున్న ప్రమాణం అండి నాథ. మీ మూడవ నాత్రం అగ్నిహోత్రం అయి ఉంటుండగా స్వామి, ఆ నిప్పులు మీకెంత పని పరమేశ్వర?
అయ్యో దేవి గౌరీ, ఆనాడు ఎన్ని చెప్పిన ఎన్ని బాధలు చేసిన నమ్ముకున్నా కదా దేవి.
నేనెంత మాత్రం నమ్మను నాథ. నాకు కావాల్సింది నిజమైన ప్రమాణము కావాలి.
అలా ఆనాడు ఇప్పుడు చేసేవన్నీ అబద్ధాలు అంటావా గౌరీ?
అబద్ధాలు కావండి స్వామి, మాయలు కావండి స్వామి, మోసాలు కావండి స్వామి, దగాలు కావండి నాథ.
లేదు పార్వతి, లేదు లేదు గౌరీ, ఆ నిజానికి చెడు పోలేదు పాపకరమైన దేవి.
నేనెంత మాత్రం నమ్మను నాథ.
అలాగే అలాగైనా పార్వతి, ఇదే ఆఖరి ప్రమాణం దేవి, అది భయంకరమైన ప్రమాణం పార్వతి దేవి.
నాకు కావాల్సింది నిజమైన ప్రమాణము కావాలి. ఆ అవును నాథ స్వామి.
అలాగని గౌరీ, దాక్షాయణి నా పనులు
ఆ ఆ
నిజముగా నా మాట నమ్మావే గౌరీ, నమ్మావే దేవి.
నాథ, గంగన పట్టుకున్న ప్రమాణమని నాథ.
దేవి ఆవిడ పార్వతి,
అయ్యో పరమేశ్వర, ఆ గంగ మీ జరలో లేదండి స్వామి.
అయ్యో దేవి గౌరీ,
నాథ, ఏ గంగ ఏ గంగ మీకు తెలియదండి.
నిజంగా
ఏలూరు పురములో ఉన్న గంగ, శంకుదేవయ్య చక్రమాంబ గర్భవాసమ్మ జన్మించిన గంగ, ఆ గంగ మీ జరలో ఉన్నది పరమేశ్వర.
అది చూసావా గౌరీ?
పోయి నిడజొండిన గంగో నిల్దే గంగ, నీ జల దశవా నీ జడలో దశవా నాదా. నాదో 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 ఏ నాదా నా ప్రాణనాథుడవా నా యథా చంద్రుడవా నాదా. అవునా నాదో నిడి ఉండేల గంగా నిజడ పల్లె పరిణే కో శివుడా, పరిణే కో శివుడా.
దేవి
నాథ, గంగను పట్టుకున్న ప్రమాణం అండి నాథ. ఆ గంగ మీ జడలో లేదండి స్వామి.
పార్వతి, అయ్యో దేవి,
ఓ ఎంత మాట్లాడావయ్యో నానాద, ఏమి పని చేస్తావయ్యో నానాద, నానాద ఎంత మాట్లాడావయ్యో నానాద, ఏమి పని చేస్తావయ్యో నానాద, నానాద. ఏలూరు పురమైన మీరెళ్ళినారయ్య బొమ్మ నీ చక్క మోదినారు గనగనమని గంట మురుగి తుల్లెబడి వ్యాపార తల్లి పిల్లలు చుట్టే. ఎంత మాట్లాడావయ్యో నానాద, ఏమి పని చేస్తావయ్యో నానాద,
ఏమి గౌరి
నానాద. ఏలూరు పురమైన మీరెళ్ళినారయ్య బాలగంగను నీవు పరిణయమాడావు, ఎండున బొంకులు బొంకుతూ ఉన్నావు. ఎంత మాట్లాడావయ్యో నానాద, ఏమి పని చేస్తావయ్యో నానాద.
దేవి పార్వతి, నిజమే చన్యపుణ్య మరణ గౌరి.
నాథ స్వామి, నేనెంత మాత్రం నమ్మను నాథ. నేను కవాటము
పార్వతి, నిజమే నేను ఏ పురమో ఎల్లో ఏ కాదు తెలియదు దేవి.
స్వామి, మీరు ఏ చోటికి వెళ్ళలేదండి, ఏ చోటికి వెళ్ళలేదా?
లేదు లేదు పార్వతి, ఎవరో ఇరుగు పొరుగు వాళ్ళ కళ్ళు బొల్ల కబుర్లమ్మని మాట్లాడుచున్నావు దేవి.
నేనెంత మాత్రం నమ్మను నాథా. స్వామి
లేకపోతే మాటి మాటి అనుమానాలు కలుగుతున్నాయి గౌరి.
పరమేశ్వర, ఒకరు చెప్పడం ఏమిటండి, ఒకరు చెప్పడం ఏమిటండి?
పార్వతి, లేక నీకు పుట్టబుద్ధులా దేవి?
మీరు ఏ చోటుకి వెళ్ళలేదండి, ఏ పురం వెళ్ళలేదా, ఏ వల్ల వెళ్ళలేదా, ఏ వల్ల వెళ్ళలేదా, ఎవరిని తేలేదండి స్వామి.
లేదు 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 పార్వతి, నిజంగా నేను చోటుకెళ్ళది అన్యపుణ్యం ఎరగడ గౌరి.
నాథ, నేనెంత మాత్రం నమ్మను నాథ. నాకు కావలసింది నిజమైన ప్రమాణము కావాలి,
ఆడిపై చేసే ప్రమాణం అంటే అబద్ధం అంటావా గౌరి?
అబద్ధాలు కావండి స్వామి, మోసాలు కావా స్వామి, దగాలు కావండి నాథ.
లేదు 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 పార్వతి. అలాగే నేను దేవి మరొక ప్రమాణం చేస్తాను గౌరి.
నాథ, ఆ ప్రమాణం ఎట్టుదో విన్నవించండి స్వామి.
ఆ నీకు ప్రమాణం కదా కావాలి దేవి. అలాగే నేను పార్వతి, అది భయంకరమైన ప్రమాణం దేవి. ఇదే ఆఖరి ప్రమాణం దేవి.
అలాగనే చేయండి పరమేశ్వర.
అయ్యా గౌరి దేవి, నా పదములు కంఠంబో
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.